శ్రోతలకు స్వాగతం. ఈరోజు వినిపించబోతున్న కథ అందని ద్రాక్ష పళ్ళు. రచన ఆరెకపూడి కోడూరికౌసల్యాదేవి గారు. మోహన్ గదిలో అడుగు పెట్టేసరికి అంతా చాలా కోలాహలంగా ఉంది. రఘుపతి అదృష్టగానం జరుగుతున్నదక్కడ. చదువు పూర్తి చేసుకుని ఉద్యోగాలు వెలగబెడుతున్న ప్రాజ్ఞుల గదిలా లేదది. అలనాటి కిష్కిందాపురి ఇదేనేమో అనిపించేటట్టుగా ఉంది. మోహన్ను చూసి ఆ అల్లరి నాట్యాలు మరింత అధికమయ్యాయే కానీ అసలు సంగతిని విశదీకరించే నాతుడెవడూ కనిపించలేదు. ఇందాక నేను బయటికి వెళ్ళేసరికి అంతా బాగానే ఉన్నారు, క్షేమంగా. ఇంతలోనే ఏమొచ్చిందిరా పోగాలం? సీరియస్గా అడిగాడు మోహన్. అయ్యో మిత్రమా, పోగాలమే దాపురించిందిరా రుబ్బురోలు పోత్రమా. ఈ సత్రమును వీడిపోవుచున్నాడు మన మిత్రరత్నం, ఏడుపును అభినయిస్తూ అన్నాడు కేశవ్. ఎక్కడికి? ఆశ్చర్యంగా అడిగాడు మోహన్. ఇంకెక్కడికి, గృహ గృహస్థ ఆశ్రమంలోనికి. ఆంజనేయులు నాటక ఫక్కీలో విషాదరాగం అందుకున్నాడు. అయ్యో, ఈ వరహాన్ని ఎటుల భరింతుము? నోర్ముయండ్రా, నవ్వుతూ కసురుకున్నాడు మోహన్ అందర్నీ. కంగ్రాచులేషన్స్ రఘు అంటూ రఘుపతితో కరచాలనం కావించారు. సందడి సద్దుమణిగి అందరూ ఒక్క క్షణం గంభీరంగా మారిపోయారు. పోవోయ్, తెచ్చిపెట్టుకున్న కోపంతో అన్నాడు కేశవ్. నీకంటే బండెడు అభినందనలు కురిపించాం మేమందరం, పిడుగుపాటు వంటి ఈ యథార్థం తెలియకముందు అంటూ ఒక ఛాయాచిత్రాన్ని జేబు నుండి తీసి మోహన్ కనుల దగ్గరుంచారు. కళ్ళు బయళ్ళు కమ్మేను, జాగ్రత్త. ఇటువంటి తటిల్లతతో వీడి వివాహం జరిగాక ఇక మనమందరం ఎందుకు గుర్తుంటాం? నిజంగా కళ్ళు చీకట్లు కమ్మాయి మోహన్కి. సంభాళించుకుని చూశాడు. అలా చూస్తూనే నిలబడిపోయాడు కనురెప్పలు కదల్చకుండా. ఏం గురు, తిరిగాయా కళ్ళు? ఆ అందమే మన వాడి పాలిట వరమై మన ఎడల శాపమైనది. మిత్రులంతా ఏవేవో సరదాగా వ్యాఖ్యానిస్తూనే ఉన్నారు. కానీ మోహన్ పెదవులు ఒక్క హాస్యవచనమైనా విసరలేదు. ఆ కనులలో కాంతి అదృశ్యమైంది. కొంచెం పనుంది నాకు బజార్లో అంటూ వెళ్ళిపోయాడు ఆ అందరి నడుమ ఆ సందడి భరించలేక. అందరూ విస్మయంగా ముఖాముఖాలు చూసుకున్నారు. ఏమిటి గురుడు అలా ఉన్నాడు? ఏముంది, జల్సాలు ఎక్కువ కదా, ఇంటికి సరిగ్గా డబ్బు పంపడం లేదేమో, తండ్రి ఉత్తరం రాసుంటాడు తలవాచే చివాట్లతో. ఎవరికి తోచినట్లు వారు సరిపెట్టుకున్నారు. ఒంటరిగా నది ఒడ్డున కూర్చున్న మోహన్ తల తలపోతలు రెండేళ్ల వెనుకకి కళాశాలలో చదువుకుంటున్న రోజుల్లోకి పరుగులు తీశాయి. కాలేజీ బ్యూటీ కాంచన కనుల ముందు నిలిచింది. ఆ అందాన్ని ఆరాధించటానికే అనేక మంది విద్యార్థులు కళాశాలకు తప్పనిసరిగా హాజరయ్యేవారు. ఆ సౌందర్యాన్ని చూసి తరించుతూ తాము కళాశాలకు అసలు ఎందుకొస్తున్నామోననేది విస్మరించేవారు మూడొంతుల మంది. ఆ అందాల రాశి కటాక్ష వీక్షణం కొరకు దారులు కాచేవారిలో ప్రప్రథముడు తాను. ఎక్కువ ప్రేమలేఖలు రాసినవాడు తాను. కానీ ఫలితం ఘోరమైన అవమానం. కళాశాల ప్రిన్సిపాల్ చేత చివాట్లు, కళాశాల నుండి ఉద్వాసన. తల్లిదండ్రులు అసహించుకున్నారు.
తప్పుతుందా తద్దినం? తండ్రి ఎవరెవరో పెద్దల కాళ్లు పట్టుకుని ఎలాగో మరో పట్టణంలోని కళాశాలలో తనకు ప్రవేశం కలిగేట్టు చేశాడు. అవమానం వల్లనైతేనేమి, మనస్సు బాధ వల్లనైతేనేమి సరిగ్గా చదవలేక అత్యవసర మార్కులతో పాసై దొరికిన చిన్న ఉద్యోగంతో సరిపెట్టుకున్నాడు. తన వంటి మరో ఐదుగురు గుమాస్తా బ్రహ్మచారులతో కలిసి ఈ రెండు గదుల అద్దె భాగంలో అతి సాధారణ జీవితం గడుపుతుండగా తమలో ఒకడైన శంకర్కు పెదతండ్రి కొడుకు రఘుపతి రావడం తటస్థించింది ఆరు నెలల కిందట. రఘుపతి ఏదో కంపెనీలో జూనియర్ ఇంజనీర్. తమ వంటి సాధారణమైన సగటు బ్రతుకు కాదు. ఈ మహానగరాలలో బ్రహ్మచారిగాళ్లకు గది దొరకడం సులభం కాదన్నయ్యా. దొరికే వరకు మాతో ఇక్కడే ఉండిపో. మేమెటు ఆరుగురున్నాం, నీతో ఏడుగురం అంతేగా. మాకెవరికి అభ్యంతరాలు లేకపోగా ఆనందం కూడా నీ అంతటి ఇంజనీర్ మాతో ఉండడం. ఎటొచ్చి నీకేమైనా అభ్యంతరాలుంటాయేమో మరి అన్నాడు శంకరం. ఛ, ఎందుకు అభ్యంతరం? హాయిగా మీ అందరితో సందడిగా ఉంటుంది. ఒక్కడిని పడుండే అవస్థ ఉండదు అని ఆనందంగా అంగీకరించాడు రఘుపతి. అందరితో చిరపరిచితుడిలాగా కలిసిపోయాడు రఘుపతి ఐదారు రోజుల్లోనే. తాను వారందరికంటే ఉన్నత స్థితిలో ఉన్నవాడినని గాని, మిగిలిన వారికంటే విద్యాధికుడినని గాని రఘుపతి ఎన్నడూ భావించినట్లుగా ఉండేది కాదు అతడి ప్రవర్తన. అందరితో పాటు తాను ఇంటి అద్దె పంచుకున్నాడు. తమ రాబడికి తగినట్లుగా ఖర్చులు మితంగా చేస్తూ సరిపెట్టుకునే ఆ ఆరుగురిని తనతో పాటు హోటళ్లకు, సినిమాలకు తీసుకువెళ్ళి ఖర్చులు తానే భరించేవాడు. అతడి పౌడర్లు, స్నోలు, తలనూనెలు అంతా యథేచ్ఛగా వాడుకునేవారు. రఘుపతి రాకతో తమకు ఏమి ఒడిదుడుకులు సంభవించుతాయోనని భయపడిన వారందరూ అతడు తమ పాలిట కల్పవృక్షమని భావించి సంతోషించేట్లుగా ఉండేది అతడి నడవడి. రఘుపతికి గల ఈ పరపతి మోహన్కు ఈర్ష్య కలిగించిన ఆ వైకల్యం మనసులోనే గుప్తంగా ఉండేట్లు జాగ్రత్త పడ్డాడు. అంతేకాదు, తాను తక్కువ వాడిననే న్యూనతాభావం కలిగినప్పుడల్లా అందుకు కారణభూతురాలైన కాంచన గుర్తుకు రావడం, ఆమెపై గల క్రోధము, కక్ష ద్విగుణము త్రిగుణము కాసాగాయి. ఓసి కాంచన, నేను నీకు తగలేదు కదూ? అందగాడిని ఐశ్వర్యవంతుడిని వివాహమాడుతున్నావు కదూ? చూద్దుగాని నా తడాకా. నన్ను నా వంటి అనేకులను మజ్నూలను చేసి విర్రవీగిన నువ్వు ఎలా సుఖపడతావో నేను చూస్తాను కసిగా ప్రతిజ్ఞ పూనాడు. పెళ్ళి చాలా బాగా జరిగింది. చాలా వివాహాలు చాలా బాగానే జరుగుతాయి. పెండ్లి కుమార్తె చాలా బాగుంది, అది చెప్పుకోదగిన విషయం. ఎంతటి అందంరా, మల్లె మొగ్గలాగే ఉంది. అందుకు తోడు డిగ్రీ. రఘుపతి అదృష్టవంతుడు. కాంచన పేరు ఆ రూపానికి తగ్గట్టుగానే ఉన్నది, బంగారు తీగలాగా. రఘు కాంచనల వివాహాన్ని కనులారా చూచి వచ్చిన స్నేహితుల కబుర్లు కర్ణ కఠోరమై తోచాయి మోహన్కి.
అందరం వెళ్ళాం, నువ్వొక్కడివే రానందుకు రఘు చాలా ఇదయ్యాడ్రా అన్నాడు మోహన్ని ఉద్దేశించి. ఏమిటో ఆ సమయానికే నేను మరి మా ఊరు పోవలసి వచ్చిందిగా నీరసంగా అన్నాడు మోహన్. నిజంగా కళ్ళు జిగేల్మనే అందంలే ఆవిడది. ఈ ఆదివారం సాయంత్రం వస్తున్నారు, చూస్తావుగా ప్రభాకరం అన్నాడు. ఉలిక్కి పడ్డాడు మోహన్. ఈ ఆదివారమే మరి ఇల్లు వగైరా? ఇల్లు దొరికింది, అందమైన చిన్న డాబా ఇల్లు. రెండు నెలల అద్దె అడ్వాన్స్ కూడా ఇచ్చాడట. పెళ్లికి వెళ్తూనే ఇల్లు కుదుర్చుకున్నాడు. ఇల్లెక్కడా ఆరాగా అడిగాడు మోహన్. చెప్పాడు ప్రభాకరం. అంతేకాదు ఇంకా బాధాకరమైన విషయాలు చెప్పాడు. సోమవారం సాయంత్రం అందరికీ బ్రహ్మాండమైన పార్టీ ఇస్తాడట. ఆ ఏర్పాట్లతోనే శంకర్ ఖాళీ లేకుండా తిరుగుతున్నాడు. అతగాడేమో నూతన వరుడు. ఇక ఆ పార్టీలో పెద్దరికమంతా మనందరిదేనని వేరే చెప్పక్కర్లేదుగా. ఏడిశావ్, తలకు మాసిన చవట ఎవడిదో ఊళ్ళో పెళ్ళైతే కుక్కలకి హడావుడి అట లోలోపల కసిగా తిట్టుకున్నాడు మోహన్. వచ్చేశామండోయ్ వదినగారు అంటూ కోలాహలంగా ప్రవేశించిన అందర్నీ నవ్వుతూ ప్రతి నమస్కారం చేసి ఆదరంగా పలకరించింది కాంచన. టీ పార్టీ తర్వాత మీ అందరి భోజనాలు కూడా ఇక్కడే, మళ్ళా ఆ హడావిడిలో పారిపోతారేమోనని ఇప్పుడే చెప్తున్నాను అన్నది. మీ ఇష్టం, కానీ మరీ మమ్మల్ని నెత్తికెక్కించుకుంటే ఆనక మీరే బాధపడతారేమో. ఎప్పుడు తీరిక దొరికితే అప్పుడు వచ్చేస్తుంటాం జగన్నాథం హాస్యంగా అన్నాడు. రోజూ రండి, బాధ దేనికి నవ్వింది కాంచన. ఏం గురు? రఘుపతి వైపు చూస్తూ తలెగరేశాడు కేశవ్. రఘుపతి మొహం అమాయకంగా పెట్టాడు. నే చెప్పేదేముందికా, గృహరాణి ఆవిడ, ఆవిడ ఆజ్ఞకు మీతో పాటు నేను బద్ధుడనే. ఒక్కసారిగా ఇల్లంతా నవ్వులతో ప్రతిధ్వనించింది. అందరికీ కొంచెం వెనకగా మిగిలిపోయిన మోహన్కు ఇవన్నీ వింటుంటే ఒంటికి కారం పూసినట్లే ఉన్నది. అదే చలాకీతనం, అదే నవ్వు, ఆనాటికంటే అధికమైన అందం. ఆనందలాస్యం చేస్తున్న ఆ అందమైన మూర్తి ఒకనాటి ప్రేమిక, మరొకనాటి శత్రువు నేడు మరలా కళ్ళెదుటికొచ్చింది ఆరిపోతున్న అగ్నిలో ఆజ్యం పోయడానికి. చూస్తాను ఈ ఆనందం, ఈ విరగబాటు ఎంతకాలమో నేను చూస్తాను. కసిగా తలపోస్తున్న మోహన్ రఘుపతి చెయ్యి తన మీ తన భుజం మీద పడటంతో ఈ లోకంలోకి వచ్చాడు. అందరి చాటున నక్కి నిలబడిన అతడిని ఎదుటికి లాగుతూ భార్యకు పరిచయం చేశాడు రఘుపతి. ఇతడు మోహన్, మన వివాహానికి రాలేకపోయాడు, చాలా సరదా మనిషి. వెరసి నీకు ఆరుగురు మరదులన్నమాట. తలెత్తకుండానే ఎలాగో నమస్కారం చేశాడు మోహన్. కాంచన ఎలా నమస్కరించిందో ఆమెకే తెలియదు. ఒక్కసారిగా ఆమె పెదవులపై చిరునగవు, కనులలో తళతళ మాయమైనాయి. మరెవరో అతిథులు వచ్చిన నెపంతో త్వర త్వరగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అయితే పార్టీ జరుగుతున్నంతసేపు కాంచన మోహన్ల చూపులు ఏదో ఓ మూల నుండి కలుసుకుంటూనే ఉన్నాయి. అంతలోనే కంగారు పడుతూ విడిపోతూనే ఉన్నాయి. పార్టీ చాలా బాగానే జరిగింది కదూ? భర్త ప్రశ్నకు యథాలాపంగా ఊకొట్టి సయ్యను చేరుతున్న కాంచనను పరిశీలనగా చూశాడు రఘుపతి. ఏం అలా ఉన్నావు, అంతగా అలసిపోయావా అన్నాడు ఏమాత్రం ఉత్సాహంగా లేని ఆమె ముఖాన్ని చూస్తూ.
చాలా తలనొప్పిగా ఉంది అన్నది అటు తిరిగి పడుకుంటూ. పడుకో, తెల్లారేసరికి అలసట తగ్గి హాయిగా ఉంటుంది. ఈ బహుమానాలన్నీ ఏమేమిటో చూస్తాను నేను అన్నాడు విందుకొచ్చిన అతిథులంతా ఇచ్చిన కానుకలు పేర్చి ఉన్న టేబుల్ ముందు కూర్చుంటూ. ఏదో అలా అన్నాడే కానీ అతనికి ఆశ్చర్యంగా ఉంది కాంచన స్థితి. వివాహమైన దాదిగా అతి ఉత్సాహభరితమైన ఆమె మూర్తినే చూస్తున్నాడు కానీ ఇటువంటి రూపంలో స్తబ్దుగా చూడడం ఇదే ప్రథమం. కారణం ఏమై ఉంటుంది? అనుమానం మొలకెత్తింది మనసులో. ఆలోచనలతోనే బహుమతులని సరిచూస్తున్న అతడు అదిరిపడ్డట్లయ్యాడు. ఒక అందమైన అట్టపెట్టెలో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసిన నాగసర్పం బొమ్మ. ఇదేం బహుమతి? ఎవరిచ్చింది? ప్రతి బహుమతి పైన అది ఎవరిచ్చిందో రాయబడి ఉంది. కానీ దీని మీద ఏ పేరు లేదు. ఈ బహుమతి పెట్టెను ఎవరి చేతిలో చూసుంటానా అనే ఆలోచనలలోనే రేయంతా సతమతమైన అతడు ఉదయం లేస్తూనే భార్యకు ఆ విశిష్టమైన బహుమతిని చూపాడు. ఎవరిచ్చారంటావు? నాకు గుర్తులేదు. అయినా ఇదేం బహుమతి? అతి సహజంగా అంటూ ఎదురు ప్రశ్న వేసింది. కానీ ఆ కన్నులలోని భయాన్ని, అలజడిని రఘుపతి గమనించాడని గ్రహించలేదు. పోనీలే కానీ నీ తలనొప్పి తగ్గిందా? రఘు మాట మార్చాడు. ఆ, బాగానే ఉన్నాను. మరి ఇంకా అలా ఉన్నావేమిటి మందకొడిగా? నిన్నెప్పుడూ ఇలా చూడలేదు సుమా నేను. చాల్లేండి, పెళ్ళైన ఇన్ని రోజుల తర్వాత కూడా ఇంకా కొత్త పెళ్లి కుమార్తెలా ఎలా ఉంటానో? నవ్వేసి ఏదో పనిసాకుతో వంటింట్లోకి వెళ్ళిపోయింది. ఆ నవ్వులో కళ లోపించడము, తనకు ముఖం చాటు చెయ్యడము గ్రహించలేనంత మూర్ఖుడు కాడు రఘుపతి. రఘుపతి, బంగారు తీగలాంటి భార్యనే పొందావు. కానీ గర్వపడకు, అది పేరుకే కాంచన, బుద్ధికి ఇత్తడి. కళాశాలలో చదివేటప్పుడే దానికి ఎందరు ఆరాధకులో ఎందరితో తిరిగిందో తెలుసుంటే నువ్వు తప్పక ఆత్మహత్య చేసుకోవాలి. I pity you. ఇప్పుడైనా ఎవరితోనూ పారిపోకుండా సరిగ్గా ఉండేట్లు కట్టుదిట్టాలు చేసుకో, నీ శ్రేయోభిలాషి మిస్టర్ రఘు. ఎవరోయ్ నీకు పెళ్లి కుదిర్చిన వాళ్ళు? నేను గోతిలో దింపారు కదా నిలువునా, ఎంగిల్ కూడు తింటున్నావు. ఏమాత్రం గుణము శీలము లేని దాన్ని కట్టుకుని ఇప్పుడు కొత్త అందరికీ తెలిసిన నాడు తలెత్తుకోగలవా? ఎందరితో ప్రేమాయణాలు జరిపిందో నీకేం తెలుసు? ఆమె రాసిన ప్రేమలేఖలలో ఒకదాన్ని నీకు బహుమతిగా పంపుతున్నాను చూడు. నీ భార్యామణి చేతిరాత నీకు గుర్తింపే కదా. I pity you poor brother. నీ హితైషి. ఇంచుమించుగా ఇదే సారాంశంతో కొద్ది భాష తేడాతో రెండు మూడు రోజులకు ఒకసారి వచ్చే ఆ ఉత్తరాలు, వాటితో జత చేసి ఉండే ప్రేమలేఖలు మతి పోగొట్టసాగాయి రఘుపతికి. అది కాంచన దస్తూరియే, సందేహం లేదు. కానీ కానీ కాంచన అంతటి స్వైర విహారిణి అని నమ్మబుద్ధ కావడం లేదు. ఈ శ్రేయోభిలాషి ఎవరో తప్పక కాంచనను ఎరుగున్నవాడే కావాలి. ఎవరు ఎవరై ఉంటారు? మగవాడి రాతలాగే ఉంది. అన్ని రోజుల నుంచి జాగ్రత్తగా ఆలోచిస్తున్న అతడి తలలో వేయి నాగసర్పాల బుసలు వినిపిస్తున్నాయి. పాము బొమ్మను కానుకగా ఇచ్చిన వ్యక్తి ఈ ఉత్తరాల వ్యక్తి ఒక్కడే కాదు కదా? ఒక్కడే కావచ్చు. వాడెవడో తప్పక ఆ పార్టీకి వచ్చి ఉండాలి. అయితే కాంచన గుర్తుపట్టుండాలి. అందుకే అలా విచారంగా ముభావంగా ఉంటున్నదేమో.
అబ్బా, చాలా అందంగా ఉన్నావు కాంచన ఈరోజు ఈ లేతాక పచ్చ రంగు దుస్తుల్లో. భర్త మెచ్చుకోలుకు కాంచన సిగ్గు అభినయించింది. అబ్బా, నువ్వు కాలేజీలో చదివే రోజుల్లో తప్పకుండా కాలేజీ బ్యూటీ అని పేరొచ్చుండాలి, అవునా? మహా గొప్ప, మీ భార్య అంత అందగత్తే ఇంకెవరూ లేరు, కాంచన కోపంగానే అన్నది. అరే చిత్రం, అందంగా ఉన్నావంటే ఆడవాళ్ళు అపరిమితంగా ఆనందిస్తారని విన్నాను. మరి నీకు కోపం ఎందుకు? నా అనుమానం అసమంజసం ఏమీ కాదు. బహుశా నీ అందానికి మూర్ఛపోతూ కింద పడిపోయే వాళ్లేమో చాలామంది విద్యార్థులు, అవునా? కాఫీ తాగుతూ రఘుపతి ఒక్కో వాక్యమే మెచ్చుకోలుగా విసురుతున్నాడు. అతడి మాటలలో హాస్యం కాక అనుమానం ఏమైనా ఉన్నదేమోననే సంకోచం రాగానే కాంచన ముఖం వాడిపోయింది. నీళ్లు నిండిన కళ్లతో అతడి సమక్షం నుండి నిష్క్రమించింది. అవును, ఆడది అందంగా ఉన్న అనుమానమే. అందంగా ఉంటే అనుమానం, అందవికారంగా ఉంటే అలుసు, చదువుకుంటే అసహ్యం, చదువులేని మొద్దైతే అవహేళన. ఎంత చిత్రంగా ఉంది ఆంధ్రయువతి నీ పరిస్థితి. దుఃఖంతో తలపోస్తున్న కాంచన మనసులో అనుమానం కలిగింది. ఈయన ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? బహుశా నాకు వస్తున్నటువంటి విషపు ఉత్తరాలు ఆయనకు రావడం లేదు కదా. ఈ ఆలోచన రాగానే మేను జలధరించింది. గుండె గొంతుకలోనికి వచ్చినట్లు అనుభవమైంది. భగవాన్, ఏదీ దారి? సాధారణ యువతి భగవంతుణ్ణి వేడుకోవడం మినహా ఏం చేయగలదు? కాంచన ఉత్సాహంగా పిలుస్తూ ప్రవేశించాడు రఘుపతి. బీరువాలో బట్టల మాటుకు గబగబా ఏదో తోసి పారవేసి కంగారుగా ఇటు తిరిగిన కాంచనలో గాబరా స్పష్టంగా కనపడ్డమే కాదు, ఏడ్చి కళ్ళు తుడుచుకున్నట్లుగా ఉన్నది వాలకం. తేలికగా తొణికే స్వభావం లేని రఘుపతి అదేమీ గమనించినట్లే అతి సహజంగా మాట్లాడాడు. మంచి పిక్చర్ వచ్చింది, త్వరగా తయారుకా, అందుకే ఓ గంట ముందుగానే వచ్చాను. ఏం పేరు? బీరువా మూస్తూ అడిగింది. చెప్తాలే దారిలో, ముందు త్వరగా తయారవు, వెళ్ళు. మీకు కాఫీ తేనా? ఓ డార్లింగ్, ఏమీ వద్దు, అక్కడ క్యాంటీన్లో తాగొచ్చు. ఆలస్యమైతే టికెట్లు దొరకొద్దు, హరియప్ త్వరపెట్టేశాడు. కాంచన స్నానాల గదిలోకి వెళ్ళి తలుపు మూసే వరకు అతనికి క్షణమొక యుగంగా తోచింది. కాంచన లోపల స్నానం చేస్తున్న అలికిడి వినిపిస్తోంది. ఆతృత పట్టలేని గ రఘుపతి బీరువా తీశాడు. ఏమిటది? నాకు తెలియకుండా కాంచన దాస్తున్న వస్తువు? చీర మడతల వెనక దాచబడిన ఆ వస్తువులు అతనికి దిగ్భ్రాంతి కలిగించాయి. తల పంకించుతూ తిరిగి అన్నీ యథాస్థానంలో సర్దేశాడు. ఏమీ ఎరగనట్లే తాను సినిమాకు సిద్ధం కాసాగాడు. మోహన్! పరధ్యానంగా కూర్చున్న కాంచన అదిరిపాటుతో లేచి నిలబడి సంబోధించింది. ఆ, నేనే. ధన్యుణ్ణి గుర్తుపట్టావన్నమాట. వక్రంగా నవ్వుతూ ఓ కుర్చీలో కూర్చున్నాడు.
ఎందుకొచ్చావు? ఏమిటి నీకు పని? అది చెప్పటానికేగా వచ్చాను. తొందరేం? నువ్వేం చెప్పక్కర్లేదు, వెళ్ళు. నా భర్త లేని సమయంలో రావటానికి నీకెన్ని గుండెలు? అతను ఊళ్ళో లేనప్పుడేగా మరి మనకు అవకాశం. అతిగా వాగకు, నడు. తర్జని వీధివైపు చూపుతూ హుంకరించింది కాంతన కాంచన. నిర్లక్ష్యంగా నవ్వాడు మోహన్. తాటాకు చప్పుళ్లకు బెదరనని నీకు తెలుసుగా, కాలసర్పానివని కూడా తెలుసు. అందుకేగా సర్పం బహుమానంగా ఇచ్చావు పెళ్లి విందులో. ఓ స్మార్ట్ గర్ల్, గ్రహించావన్నమాట అది నేనే బహుకరించానని. విజయ్ గర్వంతో నవ్వాడు. మరి పాము కాటు వేస్తుందని కూడా తెలుసుగా. ఎందుకు? నేనేం పాపం చేశానని ఇలా కక్షగట్టావు? తెలియదు. నా ఆరాధనని కాలదన్ని నన్ను నాశనం చేయలేదు. కాలేజీ నుండి కాలేజీ నుండి డిస్మిస్ చేయించి ఒక అమాయక బాలికను పాడు చేయాలనుకున్నందుకు ఫలితమది. తెలిసి మరలా నిప్పుతో చెలగాటమాడకు, వెళ్ళు. గర్వంగా చూస్తూ కాలర్ సర్దుకున్నాడు మోహన్. అప్పుడు నీది పై చెయ్యి, ఇప్పుడు నాది. నువ్వు భర్తచాటు భార్యవు. కొనగోటితో నీ సంసారాన్ని కూలతోయగలను. రఘుపతి మనసులో అనుమానం రేకెత్తించి. నీకు సాధ్యం కాదది. నా భర్త మనసు అంత సంకుచితం కాదు. ఆహా, ఏమి గుండె నిబ్బరం! ప్రతి ఆడది అలాగే మురుస్తుంది అగాధంలో దిగబడే వరకు. నీ భర్త మానవుడే గాని దేవుడు కాదు కదా. ఆ మానవుడే, మనసున్న మానవుడు, నీచత్వం లేని నిజాయితీ పరుడు. నీలాంటి బురద పాములు మమ్మల్నేమీ చేయలేవు. పోతావా? అందర్నీ పిలిచి అల్లరి చేయమంటావా? పోతాలే. నీ బ్రతుకు మాత్రం అల్లరి పడకుండా కాపాడగల శక్తి ఎవ్వరికీ లేదు. నీ చేతి రాతను కూడా నేను నేర్చుకున్నాను నీ మీద పగ తీర్చుకోవడానికే. నువ్వు ఎవడికో రాసినట్లుగా ప్రేమలేఖలు రాసి నీ భర్తకు పంపాను. ఏదో ఒక క్షణంలో నిన్నతడు బయటకు నెట్టివేయటం ఖాయం. అప్పుడు నన్ను గుర్తు తెచ్చుకో. నాకేం అభ్యంతరం లేదు. రెండో పెళ్ళైనా సరే నిన్ను చేసుకుంటాను అంటూ వెనుదిరిగిన మోహన్ కాలు అలాగే ఉండిపోయింది సగం సాగి. నీచుడా, ఎంత తెగించావు అంటూ నిందించబోయిన కాంచన స్వరం పైకి వినిపించనలేదు. కారణం కర్టెన్ తొలగించుకుంటూ అప్పుడే లోనికి ప్రవేశించిన రఘుపతి. మోహన్ ముఖాన కత్తివాటుకు నెత్తురు చుక్కలేదు. కాంచన పరిస్థితి వర్ణనాతీతం. గ్రామాంతరమేగిన అతను అప్పుడే ఎందుకు తిరిగొచ్చాడు? ఈ మోహన్ రాకని ఏ విధంగా అర్థం చేసుకుంటాడు? భగవాన్, నీలాపనిందను మోయవలసుందా? ఎట్టి విపత్కర పరిస్థితినైనా సిద్ధమైనట్లుగా తలవాల్చుకుంది. నిశ్చలంగా ప్రతిమలా నిలబడిన భార్యను ఒక్కసారి జాలిగా చూసి వడివడిగా తప్పించుకుని నడిచిపోతున్న మోహన్ చేతిని పట్టుకుని ఆపాడు రఘుపతి. అరే కూర్చోబోయ్, గృహస్థుల వద్దకొచ్చి తేనీరైనా సేవించకుండా వెళ్ళిపోతావా? కూర్చో. ఇంతవరకు నా శ్రీమతికి చెప్పిన విషయాలు నాకు కాస్త వినిపించు. బిత్తరపోయి చూశాడు మోహన్. కాంచన నాకు స్నేహితురాలు, మాట్లాడదామని వచ్చాను అన్నాడు తడబడుతూ. బ్రదర్, నేనంతా విన్నాను. నువ్వు లోనికి వచ్చిన వెంటనే నేను వచ్చాను. ఆ గంభీరమైన ఉచ్చారణకు ఆశ్చర్యంగా చూసింది కాంచన తలెత్తి.
ఇంతటి అమోఘమైన పథకం వేయగల నీ మేధకు నా జోహార్లు మోహన్. కానీ ఈ తెలివిని ఏదైనా ప్రయోజనాత్మకమైన విషయంలో ఉపయోగించితే నీకు, సమాజానికి కూడా మేలు కదా. మోహన్, నువ్వెంతో శ్రమపడి తయారు చేసావు. కానీ నువ్వు పంపిన ఉత్తరాలు నిజంగా కాంచన స్వయంగా ఎవరికైనా రాసినవైనా నేను బాధపడను. అదేమీ నేరం కాదు. యువకుడిగా నువ్వు కాంచనను ఆరాధించావు. రేపు నీ భార్యకు ఈ విషయం చెప్తావా? చెప్పవు. అందుకు చాలా ధైర్యం కావాలి. ఆమె నా తోడి బంధన జీవితంలో బాధ్యతలకు న్యాయంగా తల ఒగ్గుతున్నదా లేదా అనేదే ప్రధానం. నేను విద్యార్థి దశలో ఒక అమ్మాయిని ఆరాధించాను. కానీ అందుకోలేనంత మాత్రాన ఆమెను శపించి నాశనం చేయాలని ఏనాడు అనుకోలేదు. మనసారా ఆమె సుఖాన్ని, ఔన్నత్యాన్ని కాంక్షిస్తున్నాను. ఆరాధనలో ప్రేమ, త్యాగం ఉండాలి కానీ ద్వేషం, హింస ఉండకూడదు. నాకు ఉత్తరాలు రాసి రాసి విసిగిపోయావు నా మనసు విరచలేక. తర్వాత అస్త్రం కాంచనకు ఎవరో పాత స్నేహితుడిలాగా ప్రేమలేఖలు ప్రారంభించావు మారు పేరుతో. అవి నా కంటబడి నేను కాంచనను బాధించాలని లేదా వదిలిపెట్టాలని. కానీ నేను కంటికి కనిపించేదల్లా నమ్మే అవివేకిని కాను. అన్ని వైపుల నుండి నిఘా వేశాను. నిదానంగా పట్టుబడ్డావు చూశావా? ఇంకా మోహన్ వాలి ఉన్న తల లేవలేదు. మోహన్, నీ మీద నాకేం కోపం లేదు. వెళ్ళిరా, మనిషిలా జీవించు. మనసులోని మత్సరాన్ని తుడిచివేయి. ఒక్క మాటైనా మాట్లాడకుండా విసవిస వెళ్ళిపోయాడు మోహన్ సిగ్గుతో. మీరు మీరు నిజంగా మాటలు పూరింపలేకపోయింది కాంచన ఆనందాతిరేకంతో. ఆ ఆ ఉత్తరాలు ఎప్పుడు చూశారు? పిచ్చిదానా, పెద్ద పెద్ద మాటలొద్దు. నేనేం చేస్తానోనని లోపల లోపల ఎంత బాధపడుతున్నావో కదూ ఇన్నాళ్ళు. అందుకే ఊరు వెళ్తున్నట్లు అబద్ధం చెప్పి స్నేహితుల చేత మోహన్ ఇక్కడికి వచ్చేట్లు చేశాను. మీకు నా మీద కోపం లేదుగా? ఇంకా బెదిరిపోతూనే అడిగింది కాంచన. లేదు, గర్వంగా ఉన్నది. ఎందరెందరినో అందని ఎందరెందరికో అందని ఈ అందాల రాశి నాకు లభ్యమైందని. అందరూ ఇంత ఉదారంగా ఆలోచిస్తే ఎంత బాగుంటుంది, భర్తపై అనురాగం కురిపిస్తూ అన్నది. అవును, ఎవడో ఉత్తరం రాసినంత మాత్రాన, మరెవడో వెకిలి కూతలు కూసినంత మాత్రాన ఆడపిల్ల పరువు పోయిందని బాధపడక్కర్లేదు. పండ్లు కాచిన చెట్టు మీదనే రాయి విసురుతారెవరైనా. ఓ పండు దొరికాక ఓ పండు దొరకకపోతుందా అని. అలాగే బుద్ధిమంతురాలైన యువతినే పొంద ప్రయత్నిస్తాడెవడైనా. ఆ ప్రయత్నం వాడి వాడి సంస్కారాన్ని బట్టి ఉంటుంది, అంతే. ఆ ప్రయత్నం విఫలమైనంత మాత్రాన ద్రాక్ష పండ్లను అందుకోలేని నక్కబుద్ధిని ప్రదర్శించే వాళ్లే తేలికైవుతారు నలుగురిలో. పద, ఆ బీరువాలోని ఉత్తరాలన్నీ కాల్చి పారవేయి దీపావళి శుభ సందర్భంలో అన్నాడు. అందని ద్రాక్ష పళ్ళు కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.